నమస్తే, welcome to Journalist T V news. Palvancha పట్టణంలోని బాపూజీ నగర్లో సన్నబియ్యం లబ్ధిదారుడు షేక్ బాబా ఇంట్లో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు భోజనం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులకు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పాల్వంచలో సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో భోజనం చేయడం జరిగిందని అన్నారు. సన్నబియ్యంతో వండిన అన్నం బాగుందని, ఎటువంటి తేడా లేదని, మన ఇంట్లో తినే భోజనం లాగా ఉందని అన్నారు. గతంలో రేషన్లో దొడ్డు బియ్యం పంపిణీ చేసేదే అది ప్రజలు కేజీ పది రూపాయల చొప్పున అమ్మే పరిస్థితి ఉంది. ఇప్పుడు అలా కాకుండా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం మంచి స్కీమ్ అని, దీనివల్ల ప్రతి కుటుంబంలో ఉన్న వ్యక్తికి ఆరు కేజీల చొప్పున ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో కుటుంబానికి పద్నాలుగు వందల రూపాయలు లబ్ధి చేకూరుతుందని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న ప్రజల సంక్షేమం కొరకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సందర్భంగా అభినందిస్తున్నామన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు.
లో మెకానిక్ గా పనిచేస్తున్నటువంటి షేక్ బాబా గారి ఇంట్లో సన్న బియ్యంతో కూడినటువంటి భోజనం ఏర్పాటు చేశారు. మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. నేను, అధికారులు, కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ, ఇంకా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు రంగారావు, నూకల రంగారావు గారు, సిపిఐ నాయకులు విశ్వనాథ్ గారు, పాషా గారు, ఇంకా చాలామంది హాజరయ్యాం. అందరూ అడుగుతున్నారు ఈ భోజనం ఎట్లా ఉందని. నాకేమి ఇంట్లో ఉన్న భోజనం లాగానే ఉంది. కారణం ఏంటంటే ఆ బియ్యం కూడా ఇంట్లో బియ్యమే కాకపోతే ఇంట్లో కొద్ది పాత బియ్యంగా ఉంటుంది, కొత్త బియ్యం అయినా కూడా ఏం తేడా కనపడట్లేదు. ఇది ఒక నిజంగా మంచి స్కీమ్. ఇది ఇది కానీ అంతకుముందు బోనస్ కానీ రెండు మంచి స్కీమ్స్. ఇక భరోసా అది కూడా దాదాపు అయిపోద్ది, ఇస్తారు. చిన్న చిన్నగా ప్రభుత్వం ఆర్డర్లో పడుతూ ఉంది. ఈ అప్పులు సంక్షోభం వలన దాని నుంచి బయటపడాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఈ బియ్యంకి సంబంధించి మాత్రం ఇది అద్భుతమైనటువంటి స్కీమ్. ఇది ఒక ఇంటిలో నలుగురుంటే నాలుగు ఆర్లు ఇరవై నాలుగు కేజీలు మామూలుగా వస్తాయి. ఇంతకుముందు ఈ ఇరవై నాలుగు కేజీలు కూడా కేజీ ఎనిమిది రూపాయలు పది రూపాయలకి అమ్మేసుకున్నారు. ఇప్పుడేంటి నలభై ఆరు రూపాయలు అంత ఉంది మార్కెట్. ఇవాళ ఆ బియ్యం అమ్ముకునే పని లేదు. అంటే ఇరవై నాలుగు ఇంటూ పది రూపాయలు అది తీసేసిన ఒక ముప్పై ఐదు కలుపుకుంటే దాదాపు పదమూడు పద్నాలుగు వందలు ప్రతి కుటుంబానికి ఇది ఉపయోగదాయకంగా ఉంటుంది. అదే ఇది మంచి స్కీమ్. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను రేవంత్ రెడ్డి గారికి, ఆయన ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అలాగే మన షేక్ బాబా గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ, మేము ఇక్కడ అంటే ఆ చట్ట ప్రకారంగా ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి ఆ పరిష్కారం చేయడానికి నేను శాసనసభ్యునిగా నా పాత్ర నిర్వర్తిస్తాను. అదేవిధంగా వాళ్ళ పేద కుటుంబం, వాళ్ళకి ఇల్లు కూడా ఉన్నట్లేదు, అంత రేకులు ఇల్లే ఉంది. ఇటువంటి ఏదైనా ఉంటే అన్నీ కూడా చట్ట ప్రకారం చూసి న్యాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు పర్వీన్ సుల్తానా. మా ఆయన బాబా మెకానిక్ చేస్తారు. ఎన్ని రోజులు స- లావు బియ్యం వచ్చినా మేము తినలేకపోయాము. అరవై రూపాయలు పెట్టి కొనలేక పరిస్థితి మాది. ఇప్పుడు ప్రభుత్వం సన్న బియ్యం వేసింది. ఎమ్మెల్యే గారు వచ్చారు, తిన్నారు, మేము హ్యాపీగా ఉన్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం మాకు సన్న బియ్యం వేయటం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము.